హాయ్ అండి, welcome to laxmikala world. ఆలు చిప్స్. ఆలుగడ్డలు సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి మరుగుతున్న నీటిలో వేసి తీసాను. తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చాలా బాగా పొంగినవి, చాలా బాగా వచ్చినాయి. ఆలు చూడండి, చాలా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇవి మనము ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ అండి. పిల్లలు బయట చిప్స్ ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని తింటున్నారు, అవి హెల్దీ కాదు. బయట కొనుక్కొని వచ్చే చిప్స్ ప్యాకెట్స్ వల్ల పిల్లలకి కడుపులో నొప్పి అంటున్నారు. ఇలా హెల్దీగా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బయట కొనుక్కొచ్చే ప్యాకెట్స్ వల్ల పిల్లలకు గ్యాస్ ఫామ్ అవుతుంది. హాస్పిటల్ చూపిస్తే డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, బయటి ప్యాకెట్స్ పిల్లలకు కొనివ్వద్దు అని. చాలా బాగా వచ్చాయి చూడండి, రెడ్డిష్గా. ఇలా చేసి కొద్దిగా కారం చల్లి పెడితే చాలు, చాలా బాగుంటాయి.